ఇక గ్రౌండ్ నట్, ఒక పది మిరపకాయలు, ఒక ఏడెనిమిది మిరపకాయలు వాళ్ళ టేస్ట్ తగ్గట్టుగా వేసుకొని, కొద్దిగా సాల్ట్ వేసుకొని, నల్ల నువ్వులు వేసుకునేసి రొట్టె పిండి తడుపుకొని రొట్టె చేసుకొని, సద్దపిండి ఈ ఇటీవల కాలంలో ప్రతి ఒక్కరూ సద్ద రొట్టెలనే ఇష్టపడుతున్నారు. బట్ బియ్యము, రైస్ అవన్నీ ఎక్కువ తినడం వల్ల కొలెస్ట్రాల్ ఎక్కువ అవుతున్నది, ఆరోగ్యాలు పాడైపోతున్నాయని చెప్పి సద్ద రొట్టెకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. సద్ద జొన్న రొట్టెలు ఇవి. ఈరోజు నేను రొట్టె చేసినాను. మనం చేసిన కొద్దిసేపటికి చేయడం చూపించినాను. చేసిన కొద్దిసేపటికి ఇస్తే క్రిస్పీ పొడి పొడికుంటే ఆయిల్ కూడా వేయలేదండి. ఆయిల్ సద్ద రొట్టె ఆరోగ్యానికి మంచిదండి. ఆయిల్ సద్ద రొట్టె చాలా రుచిగా ఉందండి.